ఈ దేశంలో అప్పుడప్పుడు నిత్యం యుద్ధాలు జరుగుతున్న వేళ జరుగుతున్న వేళ ఈ సమాజాన్ని, దేశాన్ని, సరిహద్దుల్ని, సార్వభౌమత్వాన్ని కాపాడటం కోసం ప్రయత్నం జరిగినటువంటి సందర్భాలు. నైన్టీన్ నైన్టీ నైన్ ఇందాక మనం చూసాం. నైన్టీన్ నైన్టీ నైన్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల కాలంలో ఒక జోగేంద్ర సింగ్జీ లాంటి ఒక వ్యక్తి పదిహేడు గుండ్లతో రక్తము కారుతున్న ఎత్తైనటువంటి ఆ టైగర్ హిల్స్ ఆ ప్రాంతంలో ఎక్కుతుంటే, నడుస్తుంటే, పరిగెత్తుతుంటే, కిందికి జారుతుంటే, మళ్ళీ పైకెళ్తుంటే, పైనుంచి బాంబులు వేస్తుంటే, గ్రెనేడ్లు విడిసిస్తుంటే ఆ టైగర్ హిల్స్ ప్రాంతాన్ని దక్కించుకున్నటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. సంజయ్ సింగ్, మనోజ్ కుమార్ పాండే, విక్రమ్ బాత్రా లాంటి వ్యక్తులు ఆ రోజున సమాజంలో పనిచేశారు, సరిహద్దులు ఆదుకున్నారు. అలాంటి పరమవీర చక్ర పొందినటువంటి ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క మందికి ఈ దేశం ఈ దేశం నూట నలభై కోట్ల మంది కృతజ్ఞతతో వందనము చేయాలన్న సంకల్పంతో పనిచేస్తున్నటువంటి సంస్థ HSSF ఈ దేశం. ఇది మేళ మేళ ప్రదర్శన కోసం కాదు, మేళ అమ్మకాల కోసం కాదు. ఈ మేళ ఈ సమాజంలో ఉండే నూట నలభై కోట్ల మందికి ఈ సమాజంలో ఎత్తైనటువంటి హిమనదాలపై, రాజస్థాన్ లాంటి ఎడారులలో, మంచు కొండల్లో, ఫిఫ్టీ పర్సెంట్ ఉష్ణోగ్రత తక్కువ ఉన్నటువంటి మైనస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఆ ఇరవై మూడు లక్షల మంది సైనికుల నుంచి ప్రేరణ పొంది నువ్వు ఎలా చదువుకోవాలో, ఎలా డాక్టర్ కావాలో, ఎలా అడ్వకేట్ కావాలో, ఏ వృత్తి చేయాలో అక్కడ కూడా నీ యొక్క హృదయంలో దేశం, దేశం నేనే, దేశం, దేశం నేనే అనే భావనతో పనిచేయమని చెప్పినటువంటి సందర్భం ఈ మేళ. ట్వంటీ ట్వంటీ గాల్వాన్ యొక్క చైనా సరిహద్దుల్లో నా దేశంలో నా సూర్యాపేట జిల్లాకు చెందినటువంటి సంతోష్ కుమార్ మరణించారు, మహేష్ ఆర్మూరుకు చెందినటువంటి వారు మరణించారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి మరణించారు. ఇవన్నీ ఈ విధంగా సమాజంలో వేలాది మంది సైనికులు బలిదానమైనటువంటి నేల ఈ దేశం. ఈ దేశం ఈ రోజున డెబ్బై ఐదు సంవత్సరాల కాలఖండంలో ఇంకా నిలబడి ఉంది మిత్రులారా, నిలబడి ఉంది ఈ దేశంలో మిత్రులారా. మీ అందరికీ తెలిసిన ప్రపంచంలో మన దేశాన్ని చూసి అవహేళన చేశారు, వెక్కిరించారు. పాశ్చాత్య దేశాలని మన దేశాన్ని చూసి ఆర్థికంగా, సామాజికంగా బీద దేశం, వెనుకబడిన దేశం, సాంకేతికంగా పనికిరాని దేశం అని ఎగతాళి చేశాయి, వెక్కిరించాయి ఈ దేశంలో. కానీ మీకు తెలిసిన ఈ దేశంలో ఒక పిల్లవాడు, ఒక చిన్న పిల్లవాడు అక్కడెక్కడో రామేశ్వరంలో పుట్టి తర్వాత సైంటిస్ట్ అయి ఒక అగ్ని, పృథ్వీ, ఆకాశ, నాగ, త్రిశూల్, ప్రభార ప్రతీహారుడి పేరుతో ఏమండి పైలట్ లేని విమానాలను తయారు చేసి ప్రపంచంలో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఏమండి అణ్వస్త్రాన్ని పేల్చి ప్రపంచంలో అణ్వస్త్ర సంపన్న దేశంగా మార్చినటువంటి అబ్దుల్ కలాం పుట్టిన దేశం నా భారతదేశం మిత్రులారా.
నీకు దేశం ముఖ్యమా, మతం ముఖ్యమా? నీకు ఇస్లాం ముఖ్యమా, దేశం ముఖ్యమా అని అడిగితే ఎటువంటి జవాబులు వస్తాయి మీరు చూడండి. కానీ ఏమన్నాడు తెలిసిన, నా మతము నా కులము కాదు, నా దేశం ముఖ్యమని నిలబడినటువంటి ఎనభై మూడు సంవత్సరాల వరకు చివరి వరకు చిన్న పిల్లలకి పాఠాలు చెప్తూ పాఠాలు చెప్తూ అక్కడెక్కడో మేఘాలయాలో చిన్న విద్యార్థులతో మాట్లాడుతూ గుండె ఆగి మరణించాడు. చివరి చివరి శ్వాస వరకు దేశం కోసం మరణించినటువంటి ఒక మనీషి, మహామనీషి అబ్దుల్ కలాం. దేశంలో మన భారత రాజ్యాంగంలో మనం రాసుకున్నాం. ఏమని రాసుకున్నాం తెలిసిన? సావరెంటీ అని రాసుకున్నాం, సార్వభౌమత్వం అని రాసుకున్నాం. ఈ సార్వభౌమత్వం రక్షించేది ఎవరు? పార్లమెంట్కి ఎన్నికైన వాళ్ళు, శాసనసభకి ఎన్ని ఎన్నికైనటువంటి వాళ్ళు. ఈ రాజ్యాంగం పట్ల విధేయత ఉంది, వినమ్రత ఉంది. ఏమంటే ఈ దేశం యొక్క రహస్యాలను ఎవరికి చెప్పను, సార్వభౌమత్వాన్ని రక్షిస్తానటువంటి ప్రతి వ్యక్తి, రాజకీయ నాయకుడు ఈ సమాజంలో కులాల వారీగా సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్న వేళ ఈ సార్వభౌమత్వం కాపాడబడుతుందా? కాపాడబడుతుందా? కులాల పేరుతో, వర్గాల పేరుతో గ్రామ గ్రామాల్ని చీల్చి చెండాడుతూ ఇంకొక ప్రమాణాలు చేసి వాగ్దానాలు చేసినటువంటి వ్యవస్థ ఉన్నటువంటి కాలంలో ఏ వర్గము లేకుండా, ఏ మతము లేకుండా, ఏ లింగ భేదము లేకుండా, దేశము తప్ప మరొకటి లేకుండా ఈ సార్వభౌమత్వాన్ని కాపాడుతున్నటువంటి ఒకే ఒక ప్రభువు నా సైనికుడు, నా జవాను మిత్రులారా, జవాను. కాబట్టి దేశం యొక్క అఖండత్వాన్ని, దేశం యొక్క ఏకత్వాన్ని కాపాడడం కోసం ఈ దేశం పనిచేస్తుంది మిత్రులారా. మీకు తెలిసిన ప్రపంచంలో ఒక దేశం ఉంది, న్యూజిలాండ్ అనే దేశం. ఆ దేశంలో అందరూ ఒకటే కలర్లో ఉంటారు. ఆ దేశంలో ఎవరింటికి వెళ్ళినా అందరు ఇంగ్లీషే మాట్లాడతారు. ఆ దేశంలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎవరింటికి వెళ్ళినా పిజ్జా బర్గరే పెడతారు. ఆ దేశంలో ఎవరితో మాట్లాడినా వాళ్ళందరూ యెహోవా గురించే ప్రార్థిస్తారు. అలాంటి న్యూజిలాండ్లో ఉన్నటువంటి వ్యక్తి భారతదేశానికి వచ్చి కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరిగి ఈ వేదిక మీదకి ఎక్కి ఈ దేశం గురించి చెప్పమంటే ఏమంటాడు తెలిసిన? సార్ ఈ దేశంగా సార్ చాలా దేశాలు ఉన్నాయి సార్ ఈ దేశంలో. పదివేల భాషలు, మూడు లక్షల ఏమండి ఏడు లక్షల యాభై వేల గ్రామాలు, కుల కులానికి ఆచారాలు, నమ్మకాలు. కానీ గుర్తుపెట్టుకోండి, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ మాతాకి అంటే జై అని పలికే భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం నా భారతదేశం.
మాతా కీ జై.
మీరు ఎక్కడైనా చూసారా ప్రపంచంలో ఆఫ్రికా ఖండంలో ఎన్ని పశువులు ఉన్నాయో, ఎన్ని పక్షులు ఉన్నాయో, ఎన్ని వృక్షరాజాలు ఉన్నాయో? ప్రపంచంలో ఆఫ్రికా తర్వాత అందరి మనుషుల్లో ఇన్ని రకాల భేదాలుండి, వైవిధ్యాలుండి, వెరైటీస్ ఉండి, వైవిధ్యంలో సౌందర్యం కలిగిన దేశము నా భారతదేశం మిత్రులారా. వైవిధ్యంలో నేను ఘర్షణ చూడలేదు, పోట్లాటలు చూడలేదు, వైవిధ్యంలో సంఘర్షణ చూడలేదు, వైవిధ్యంలో సౌందర్యాన్ని చూశాను. వ్యక్తిని వ్యక్తిని గౌరవించే ఒక సమర్పణ స్థితి దేశంలో చూశాను. అందుకే ఈ భారతదేశం యొక్క అఖండత్వాన్ని మనం గౌరవించుకోవాలి. ఈ రోజున మనం ఒక జోగేంద్ర సింగ్ లాంటి ఒక అత్యున్నత పురస్కారం కైకొన్నటువంటి వ్యక్తిని మనం ముందు కూర్చుని పెడుతున్నప్పుడు ఇక్కడ సంకల్పం తీసుకోవాలి.
ఏ పాఠశాల నుంచి వచ్చామో, ఏ కళాశాల నుంచి వచ్చామో, ఏ ఏ వృత్తులు మనం అనుసరిస్తున్నామో, ఏ వ్యాపారాలు మనం చేస్తున్నామో, ఏమి సంకల్పం తీసుకోవాలి? ఏ అత్యున్నత సాహసాలు చేసి ఒక పద్నాలుగు మంది చనిపోతే మిగతా ఆరుగురో ఏడుగురో ఇంకా బ్రతికుంటే వాళ్ళందరూ చేసిన సాహస పరాక్రమణ ద్వారా దేశానికి నేనేమైనా చేయలేనా? నా పిల్లవాడికి, నా పాపకి నేను నేర్పలేనా? ఈ దేశంలో మానవుడిగా, భారతీయుడిగా, ఒక హిందువుగా పుట్టినందుకు నాదైనటువంటి కర్తవ్యాలు, కర్తవ్య నిష్ఠ నా పిల్లలకి, నా యొక్క విద్యార్థులకి, నా కుటుంబంలో చెప్పలేనా? ఈ రకంగా సంకల్పం తీసుకోవాలి. ఈ నాలుగు రోజుల మేళ, ఈ నాలుగు రోజుల మేళ మేళా కాదు ఇది, నాలుగు రోజుల మేళా కాదు ఇది. రాబోయేటువంటి రోజుల్లో ఉండేటువంటి ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని, ప్రతి భారతీయుని, ప్రతి హిందువుని కదలించి దేశము కోసము నేను ముందున్నానని సంకల్పం చెప్పడం కోసమే ఈ రోజున జోగేంద్ర సింగ్ జాదవ్ని పిలిచాం మనం అందరం. ఈ రోజున మన ముఖ్య అతిథి, మన ప్రధాన వక్త జోగేంద్ర సింగ్ జాదవ్. నేను ఎక్కువ మాట్లాడద్దు, కాబట్టి ఎక్కడో చోట నేను దీన్ని ముగించాలి. కాబట్టి ఒక్కసారి చివరిన నేను ఒక పాటతో నేను ముగిస్తాను. ఇది సైనికుడు పాడుతున్నటువంటి పాట. ఈ నేల తల్లి ప్రేమ ఎన్నటికీ తరగనిది, చెరగనిది. ఈ నా బ్రతుకుపై అధికారమున్నది తల్లికే. ఏ దేశ దేశాల ప్రజలైనా చెవులార వింటే కనుల కంటే జై హిందని ప్రతిధ్వనించేను. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే.
సరిహద్దులో జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఒరిగిన వేళ. సరిహద్దులో జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఒరిగిన వేళ. చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, కీర్తి పతాకాలు కాంత కనకాల సలొద్దు. చస్తే ఈ భువిలో మరు జన్మ కోరుతాను, దాసుడనై ఉంటానని అమ్మనడుగుతాను. ఎర్రకోట నెగిరే మువ్వన్నెల జెండా, ఎర్రకోట నెగిరే మువ్వన్నెల జెండా, వన్నెల జెండా. ఉరిగిన ఉరిగిన నా శవం పైన ఎగిరితే చాలంటాను. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.